ఏమప్ప సరుకారు ఎంత పని చేస్తేవి రెండెకరాల భూమి ఉండే పామాయిలు తోటుండే టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు పానం పెట్టుకున్న పామాయిలు తోటుండే పానంబుతే పాయాగాని భూమి ఏము సరుకారు టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు మార్పు దిశవాని నిన్ను గెలిపిస్తేమి సరుకారు మా భూమి ఒయ్యే మార్పు తెచ్చినవు నీవప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు పేదోళ్ళ భూముల్లా పర్మాకం అంటావు బల్జీనుల భూములా జోలికి నీవు పోవప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు శాతానైనా సరికారు తా తీసుకొని పేదోళ్ళ భూములు దూసుకున్నకుంటే సాలప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ఏమమ్మా మాయమ్మ ననుగన్నా సాయమ్మ చేతు గుర్తు కోటేస్తేవి చేతుల భూమి పోగడతీవి టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు దరుణకు నీవు వద్దంటూ ఉండొక కొడుకంటవు మన భూమి మనకెవ్వరు తెచ్చి పెడుతారమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు మాయమ్మ అంతా పిరికి మాటంటవు మన ఇంటి పేరు ఇక శ్రీనాత్మా జయకమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ఇంటి పేరు గుండెముని ఇంటి పేరు రాములు రెండు కలిపి గుండెముని రాములు నా పేరమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు పానంబుదే పాయాగాని ధర్నాకు నేను ఓతమ్మ ప్రతిరోజు ఒయ్యి నేను సాయంత్రము వస్తమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు సేతుల బండి ఉండాది ఆర్శీలై సంచుండది ఎలిమెంటు నాతుండది నన్నెవరా పారమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు రండెప్ప దోస్తులు ఐదుల్లా దోస్తులు ధర్నలు మనం చేతాము అందరూ మీరు రండెప్ప టింగురు టింగు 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 టింగురు ధర్నలు మనం చేతాము భూము మలుపు దామప్ప పానంబుతి పాయాగాని భూమిడు వారాదప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ఇంట్లున్నా ఒకటే నేను జెల్లున్నా ఒకటే నేను భూమిలిని బతుకునిను బతకాలేను చూడప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగ్ టింగురు ధర్నకు నేను పోతుండా సస్తానో బతుకుతాను సస్తానో బతుకుతనో నమ్మకం ఇలా లేదమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగ్ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగ్ టింగురు టింగ్ టింగురు ಆಕಿನ್ಪೇಡ ಗೇಟುಗೂ ರಂಡೆಪ್ಪ ದೋಸ್ತು ಪೋಲೇಪಲಿ ಎಲ್ಲಮ್ಮಕೂ ಮೊಕ್ಕೂದ ರೆಪ್ಪ ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಅವ್ವವಾ ಎಲ್ಲವೋಲೇಪಲಿ ಎಲ್ಲವಾ ನೀ ಸತ್ಯೇ ಮಾೂಮಿ ಸದಿ ಸೂಡವಾ ಶಭಾ